Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియోలో చికెన్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా thanks అండి. చికెన్ గ్రేవీ కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ఇది chicken, 1 kilo chicken and onions, tomato. ఇవి మనకి గ్రేవీకి సరిపడ ఎంత కావాలంటే తీసుకోవచ్చు, అంత ఇంతనేం లేదు. ఇంకా జీడిపప్పు ఇది హాఫ్ అన్ అవర్ ముందు నేను నానబెట్టి పెట్టుకున్న వాటర్లో ఇట్లా. సో ఇది ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు అండ్ డ్రై కోకోనట్, ఎండు కొబ్బరి, కొత్తిమీర, యాజ్ యూజువల్ సాల్ట్, కారం, పసుపు. ఫస్ట్ ఆనియన్స్ కట్ చేసుకుందాం. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటే మంచిగా ఉంటుంది, ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతాయి. సో ఇలాగ ఆనియన్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకుందాం. సో ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు టమాటాలు కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది మనం గ్రేవీ కోసం మిక్సీ పడదాం. అట్లనే ఈ నానబెట్టుకున్న జీడిపప్పు, డ్రై కోకోనట్, పెరుగు ఇవి కూడా మనం మిక్సీ పెట్టి పేస్ట్ చేసుకుందాము. ఫస్ట్ చిన్న మిక్సీ జార్ తీసుకుని జీడిపప్పులు, ఎండు కొబ్బరి వేసుకొని ఇది ఒకసారి మిక్సీ పట్టుకుందాం. సో ఇది కొంచెం పేస్ట్ అయింది కదా, ఇందులో కర్డ్ ఒక హాఫ్ కప్ కర్డ్. ఇంత గ్రేవీ ఎందుకు అనుకోవచ్చు, కొంచెం ఎక్కువ మెంబర్స్ ఉన్నప్పుడు గ్రేవీ అవసరం పడుతుంది, అందుకే అంత గ్రేవీ. ఇందులోనే కొరియాండర్ కూడా, కొత్తిమీర కూడా వేసుకొని పేస్ట్ చేసుకుందాం.
సో మనకి ఇది మంచిగా పేస్ట్ అయింది. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకొని ఇంకో మిక్సీ జార్ తీసుకొని టమాటా ప్యూరీ అనేది రెడీ చేసుకుందాం. సో ఇది కూడా రెడీ అయింది. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసుకుందాం. కొంచెం ఆయిల్ హీట్ అవనివ్వాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై అవనిద్దాం. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడానికి సాల్ట్ వేసుకుందాం. కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసుకోవచ్చు ఒకటేసారి. సరిపోకపోతే లాస్ట్లో కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఒక 5 మినిట్స్ ఫ్రై అవనివ్వాలి.
5 minutes later.
Sir onions fry అయినాయో చూద్దాం. ఓకే, ఫ్రై అవుతున్నాయి మంచిగా. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. చికెన్ కాబట్టి కొంచెం వేసుకుంటే బాగుంటుంది. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం.
ఒక 2 మినిట్స్ ఇవి మూత పెట్టి మగ్గనిద్దాం.
2 minutes later.
ఒకసారి మళ్ళీ చూద్దాం. ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఇందులో నీట్గా కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ వేసేద్దాం, లెగ్ పీస్. ఈ చికెన్ని కూడా ఆయిల్లో కొద్దిసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు ఒకసారి మళ్ళీ చూద్దాం. ఓకే, చికెన్ బాగానే కుక్ అయింది అనుకుంటా కాదు అయ్యింది. ఓకే, ఇందులో ఇప్పుడు టమాటా ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా మనం, ఇది వేసేసుకుందాం. వీడియో చూసి లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మూత పెట్టుకొని టమాటా కుక్ అవనివ్వాలి. మళ్ళీ ఒకసారి మూత తీసి చూసుకుందాం. టమాటా ప్యూరీ కూడా మంచిగా కుక్ అయిపోయింది. ఓకే, ఇందులో ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న కాజు, కోకోనట్ అండ్ కొత్తిమీర పేస్ట్ వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం.
ఈ పేస్ట్ కూడా ఒక 2 మినిట్స్ కుక్ అవనిద్దాం. ఓపెన్ చేసి చూద్దాం. ఓకే, ఇది కూడా మంచిగా కుక్ అయింది కదా. సరే, ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఇంకా వాటర్ యాడ్ చేయకముందే గ్రేవీ అనేది మంచిగా వచ్చింది కర్రీలో. ఒక్క 2 మినిట్స్. ఒకసారి చూద్దాం. సో రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో లాస్ట్ అండ్ ఫైనల్గా చికెన్ మసాలా అండ్ కొత్తిమీర. చికెన్ మసాలా వేసినాక వెంటనే కలపొద్దు, ఇట్లా పెట్టేద్దాం. ఒక 2 మినిట్స్ రెడీ అయిపోయినట్టు ఇంకా. సో లాస్ట్ అండ్ ఫైనల్గా చూద్దాం ఇంకా. ఓకే, రెడీ అయిపోయింది మనకి చికెన్ కర్రీ. గ్రేవీ అంతా దగ్గరికి అయింది. Ready to eat. So chicken curry ready అయిపోయింది కదా. ఇప్పుడు వేడి వేడి బగారా రైస్కి మంచిగా చికెన్ కర్రీ, పెరుగు రైతా పెట్టుకొని ఆనియన్స్ అండ్ లెమన్తో డిన్నర్ కానిచ్చేస్తే చాలా బాగుంటుంది. వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.